మధు
గట్టిగా.
జిల్లా గ్రంథాలయంలో రోజు మధ్యాహ్నం భోజనం తింటూ ఉన్న వేళ NGO కాకుండా ఒక కామన్ మ్యాన్ లెక్క వచ్చిన ఏం పేరు సార్ మీ పేరు?
సురేష్ గుప్తా.
సురేష్ గుప్తా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఉదయం నుంచి రాత్రి పండుకునే వరకు, అంటే గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు మనం వాడే కంటికి కనిపించే వస్తువులు కానీ, ఇంట్లో ఉండే వస్తువులు కానీ, మన ఒంటిపైన ధరించే వస్త్రాధరణ కానీ, ఎట్లా చేనేత వస్త్రాల గురించి చెప్పడం కానీ, ప్లాస్టిక్ నివారణ గురించి చెప్పడం కానీ, ప్లాస్టిక్ గ్లాసులు కానీ, పొడి చెత్త, తడి చెత్త ఇట్లా ప్లేట్లో వ్యర్థ పదార్థాలు ఒక బకెట్లో వేయించడం కానీ, కవర్ ఒక బకెట్లో అంట సపరేట్గా పెట్టడం కానీ చైతన్యం చేస్తున్న గుప్తా గారికి మరియు మా గ్రంథాలయం తరపున మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గాంధీ జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వమే గాంధీ జయంతిని స్వచ్ఛ భారత్గా నిర్వహించి గ్రామ పంచాయతీలల్లా, టౌన్లల్లా, పట్టణీకరణలల్లా ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమం తెచ్చి స్వచ్ఛ భారత్ అని చెప్పి తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకు తెలిసేటట్టు కార్యక్రమాలు చేస్తూ మన కేంద్ర ప్రభుత్వం కూడా ప్రజలలో అవగాహన కల్పిస్తుంది. ప్రభుత్వాలు చేయడమే కాకుండా ఒక సాధారణంగా ఒక ఒక సివిల్ ఒక పౌరునిగా కూడా ఈయన బాధ్యతగా చేస్తున్నంటే చాలా అభినందించవలసిన విషయం, గొప్ప విషయం ఇది. మీరు సమయం కేటాయించి మాకు చైతన్యం ఉంది కానీ మేమంటూ పట్టించుకోలేదు. మా వద్దకు వచ్చి ఓన్లీ మీ పర్యావరణం అంటే ఒకటే బిట్ వస్తుంది. పర్యావరణ దినోత్సవం ఎప్పుడంటే జూన్ ఐదు అంటాం, ఒక బిట్ మార్కులు వస్తే చదువుతాం. పర్యావరణ విపత్తుల గురించి, భూకంపాల గురించి, ప్లాస్టిక్ నివారణ గురించి ఇట్లనే చదువుతాం. కానీ మాకు తెలియని విషయాలు మీకు దగ్గర ఉన్నాయి. చెప్పినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు ఇలాగే ముందు కొనసాగాలని ప్రభుత్వం మీకు గుర్తించి భారతదేశంలో పద్మశ్రీ కానీ, పద్మభూషణ్ కానీ, భారతరత్న ఏదైనా ఒక పురస్కారంతో మేము సత్కరించాలని కోరుకుంటూ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అయ్యా, yeah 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 thank you Madhu, చాలా గొప్పగా చెప్పావు. సో మరి అయితే ఏంటంటే మనం ప్రపంచం మొత్తం ఇలా రోజు నేను ఇట్లా నా కార్యాచరణ వెతుక్కుంటాను, నన్ను ఎవరు పిలవరు. అది ఏ ప్రోగ్రామ్ అయితే ఆ ప్రోగ్రామ్కి అక్కడ సోషల్ మీడియాలో చూసి అది భారతదేశంలో ఏ రాష్ట్రానికైనా ఫ్లైట్ కూడా అప్పు చేసి ఫ్లైట్లో కూడా పోతాను నేను. ఫ్లైట్లో కూడా పోయి అక్కడ నాకు తెలిసిన దాంట్లో అక్కడ చేసి వస్తూ ఉంటాను. ఇట్లా అన్నపూర్ణ క్యాంటీన్ దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడ భోజనాలు పెడుతున్నారంటే అందరూ అన్నదానం చేస్తున్నామని గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఆ చెత్త ఏరుతున్నానని చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాను. నేను ఫీల్ కావడమే కాదు, చెత్త ఏరుకునేటోళ్ళు కనపడితే వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి వాళ్ళకి నమస్కరించి ఒక పండో ఫలమో వాళ్ళకి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్ప పని చేస్తూ ఉంటారు. మూల మూలలా సెర్చ్ చేస్తూ ఉంటారు, మూల మూల మూటలు మోసుకుపోతూ ఉంటారు, ఏడేడ ఉందో దాంట్లో తీసిపోతూ ఉంటారు. వాళ్ళు తీయకపోతే అవి సముద్రాలలో చాలా ప్లాస్టిక్ వ్యర్థాలు ఇదవుతాయి.
చేయగలుగుతాం.
సో కాబట్టి ఇది చాలా గొప్ప విషయం. మధు గారు చాలా గొప్పగా చెప్పారు. ఇప్పుడు మహిళా మనులు ఒక్కరు మీకు నచ్చింది, నేను వెళ్తా.